మహాకుంభమేళా అంగరంగ వైభవంగా సాగుతోంది. మహాకుంభమేళాలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. కుంభమేళాకు భక్తులు పోటెత్తారు. ఎనిమిదో రోజున దాదాపు 23 లక్షల మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. ఇప్పటి వరకు మహాకుంభమేళాకు 8.5 కోట్ల మంది యాత్రికులు వచ్చినట్లు యూపీ సర్కార్ అంచనా వేస్తోంది. రానున్న 10 నుంచి 15 రోజుల్లో భక్తుల తాకిడి మరింత పెరిగే అవకాశం ఉన్నట్లుగా చెబుతోంది. మహాకుంభమేళాకు లక్షల సంఖ్యలో విశిష్ట అతిథులు వచ్చేశారు. మరి ఆ విశిష్ట అతిథులు ఎవరు, వారి ప్రత్యేకతలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమం వద్ద సైబీరియా నుండి వచ్చిన వలస పక్షులు సందడి చేస్తున్నాయి. మహాకుంభ స్నానానికి వచ్చిన భక్తులను కనువిందు చేస్తున్నాయి. ఈ సన్నివేశాలను భక్తులు కెమెరాల్లో బంధిస్తున్నారు. సైబీరియాలో వాతావరణ మార్పుతో పక్షులు శీతాకాలం ఇక్కడకు వస్తుంటాయి. Siberia, Afghanistan, Mongolia, Tibet, Himalaya పర్వతాల మీదుగా అవి ఇక్కడకు చేరుకుంటాయి. ఈ పక్షుల వల్ల ఘాట్లు మరింత శోభాయమానంగా కనిపిస్తున్నాయి. అక్కడి వాళ్ళు పక్షులకు చపాతీ, బిస్కెట్ వంటి శాకాహారం మాత్రమే అందిస్తున్నారు. అవి కూడా శాకాహారం మాత్రమే తీసుకుంటాయని చెబుతున్నారు. ఏది ఏమైనా పక్షుల రాకతో మహాకుంభమేళా మరింత శోభాయమానంగా కనిపిస్తోంది అంటున్నారు భక్తులు.